హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Aparna. Welcome to Appu vlogs. ఏంటి అపర్ణ ఏదో షాపింగ్ చేస్తుంది అనుకుంటున్నారా? అవునండి, ఈ మధ్య పాలు పొంగించడానికని హైదరాబాద్ అయితే వెళ్ళాం కదా. అప్పుడు మా తమ్ముడి రూమ్ దగ్గరే dmart అనేది ఉంటే DMartకి అయితే వెళ్ళాము. ఇక్కడ ఇది లేదు ఇది ఉంది అనకూడదండి, ప్రతి ఒక్క వస్తువు చాలా బాగున్నాయి. నేనైతే కొన్ని వస్తువులు అయితే షాపింగ్ చేశాను. అసలు DMartలో ఏమేమి ఉన్నాయో చూద్దాం రండి. ఇవి టీ కప్స్ అండి, చాలా బాగున్నాయి. నేను ఈ టీ కప్స్ అయితే 2 తీసుకున్నాను. ఇవి చిన్నవి బౌల్స్, సాసు అవి వేసుకొని తినడానికి చాలా బాగుంటాయి. ఇంతకుముందు ఒంగోలు DMartలో తీసుకున్నప్పుడు 25 రూపీస్ అండి, ఇక్కడ 29 రూపీస్ పెట్టారు హైదరాబాద్లో. టీ కప్స్ మాత్రం చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి. చూస్తుంటేనే కళ్ళు జిగేలంటున్నాయండి, అలా ఉన్నాయండి వస్తువులు. మన ఆడవాళ్ళ కళ్ళు మామూలు కళ్ళు కాదు కదా. ఇంకా ఇవి కొన్ని ట్రేలు అయితే కొన్ని రకరకాలుగా తీసుకున్నాను, ఎందుకంటే మీకు కొంచెం స్పెషల్గా పెట్టి చూపించాలి కదా నేను చేసిన వెరైటీస్ అనేవి. అందుకోసం నేను అవి షాపింగ్ అయితే చేశానండి. నేను ఏమేమి షాపింగ్ చేశాను అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. ఈ బౌల్స్ కూడా చాలా బాగున్నాయి, ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి, 39 రూపీసే ఉంది. క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయండి, తీసేసే క్వాలిటీ అయితే కాదు. ఇవి గాజు గ్లాసులు అండి. ఇది బాటిల్, గాజు బాటిల్, ఇది చిన్న సైజ్ బాటిల్, ఇది చాలా బాగుంది. జ్యూస్లు చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి, లేదా పాలు కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి ఈ గ్లాస్లో, ఈ గాజు బాటిల్లో పోసి స్టోర్ చేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ ఇది లేదు అనకూడదండి. ఇవన్నీ జల్లెడ పోసుకునేవి, పిండి జల్లించుకునేవి, కడాయిలు, ఇవన్నీ కూడా ఈ సెక్షన్లో ఉన్నాయి. ఇవన్నీ సర్దుతున్నారు వాళ్ళు. నేను గబగబా తీసేసానండి వీడియో అనేది. చిన్న చిన్నవి రోళ్ళు కూడా ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇటు సైడ్ వచ్చేసి అన్నీ స్టీల్వి గిన్నెలండి, సెట్స్ సెట్స్ ఉన్నాయి, ఏ సెట్కి ఆ సెట్ ఉన్నాయి. ఇంకా రైస్ కుక్కర్లు, పప్పు కుక్కర్లు అన్నీ ఉన్నాయి. ఇవేమో పొంగనాల ప్లేట్లు. ఈ పొంగనాల ప్లేట్ వచ్చేసి 169 పడింది, నాన్ స్టిక్, కానీ వెయిట్ బాగుందండి, క్వాలిటీ బాగుంది, ఇది చాలా బాగున్నాయి ఇవన్నీ. 2-3 రోజులు ఒక్కొక్క అరని 2-3 రోజులు తీసినా కానీ dmart అనేది అయిపోదేమోనండి. తీసే కొద్దీ వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. నేను ఇంకా టైం లేదని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా కొంత లక్కే తీసుకున్నాను. ఇవన్నీ పిల్లల సెక్షన్ అండి, వాళ్ళ టాయ్స్ అన్నీ, ఇంకా బాటిల్స్, బ్యాట్స్, టాయ్స్ ఇంకా అన్నీ ఉన్నాయి ఈ సెక్షన్లో. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయండి DMartలో, క్వాలిటీ బాగుంటుంది, ప్రైస్ కూడా పర్వాలేదు. ఇంక ఇవన్నీ కడాయిలు, నాన్ స్టిక్ తవాలు, ఈ సాస్ ప్యాన్లు, ఇది శాండ్విచ్ ప్యాన్ అండి ఇది. శాండ్విచ్ ప్యాన్లు ఇంకా అన్నీ ప్రతి ఒక్కటి ఇక్కడే ఉన్నాయి. తవాలు కూడా మనకి 250 నుంచే స్టార్టింగ్ ఉన్నాయి. క్వాలిటీ బాగానే ఉన్నాయి, కానీ నేను పెయింట్ ఏమన్నా పోతుందేమోనని 500 అయితే తీసుకున్నానండి. తవాలు కూడా చాలా బాగున్నాయి, క్వాలిటీగా ఉన్నాయి. ఇది చిన్నది కడాయి అండి. ఈ కడాయి వచ్చేసి 2 మెంబర్స్కి సరిపోతుంది. ఇది చిన్న ప్యాన్, తవా లాంటిది, కాకపోతే తవా కాదు. దీంట్లో ఆమ్లెట్ వేసుకోవచ్చు. చిన్నవి సెట్ దోశలు లాంటివి దానికైతే యూజ్ అవుతుంది. ఇంక ఇవన్నీ స్కూల్ బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్, ఇవి బాల్స్, బ్యాట్స్, ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి. మనకి ఓపిక ఉండాలి, హ్యాండ్ బ్యాగ్లో డబ్బులు ఉండాలి. మనము ఎంత చేసినా తనివి తీరని షాపింగ్ అండి dmart అనేది. చూసారు కదా ఎంత కలకల్లాడిపోతుందో. క్రౌడ్ కూడా అలాగే ఉంటుందండి, చాలా ఎక్కువ క్రౌడ్ ఉంటుంది. ఇవి సెట్ గిన్నెలు, 5 గిన్నెలు వచ్చేసి 500 రూపీస్ ఉన్నాయి. వెయిట్ మాత్రం బాగున్నాయండి, వెయిట్ ఎక్కువే ఉన్నాయి గిన్నెలు. ఇవి స్టీల్ బాటిల్స్ అండి, ఏ సైజ్కి ఆ సైజు ఉన్నాయి. నేను వచ్చేసి ఇక్కడ ఉన్న ఈ సెట్లో నేను ఒక సెట్ అయితే తీసుకున్నాను. ఇవి 2 ప్లేట్స్ 4 బౌల్స్ వచ్చాయి, 200 పడింది. ఇది కాకుండా నేను 2 బౌల్స్, 2 చిన్న ప్లేట్స్, 2 పెద్ద ప్లేట్స్ వచ్చేవి అయితే తీసుకున్నాను. నేను తీసుకున్న సెట్ అయితే ఇది. చాలా బాగున్నాయి కదా, డిజైన్ కూడా బాగుంది, అందుకే తీసుకున్నానండి. ఇంక ఇవన్నీ గాజు ఐటమ్ అండి, ఇది లేదు అనొద్దు, అన్నీ గాజు ఐటము, గాజువి బాటిల్స్, గాజువి గిన్నెలు, వాటి కప్స్ చూసారా ఎంత బాగా పేర్చారో. ఇది గాజుది, మనం ప్లాస్టిక్ డబ్బాల్లాగా గాజుది అయితే 109 పడుతుంది. చెక్కతో మూత ఇచ్చాడండి, మూతకి మళ్ళీ స్టిఫ్గా ఉండడానికి రబ్బర్ కూడా ఇచ్చాడు. బాగుంది అది, క్వాలిటీ బాగున్నాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కావాల్సింది క్వాలిటీయే కదా. ఇవన్నీ రైస్ కుక్కర్లు, ఇంకా చాలా ఉన్నాయండి. చూడండి ఒకసారి వీడియో, ఫుల్ వీడియో చూడండి. ఫుల్ వీడియో చూడకుండా మధ్యలో స్కిప్ అయితే చేయొద్దు, మీరు ఫుల్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇవన్నీ లంచ్ బాక్సులు అండి పిల్లలవి. ఇవి చూపిస్తున్నాను కదా, క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ లంచ్ బాక్సులు. ఇవి పూల కుండీలు.
ఇవి జగ్గులు, బకెట్లు, పీటలు అన్నీ ఈ సెక్షన్ వరకు అవి ఉంటాయి. కొంచెం లగేజీ బాక్సుల్లాగా పెద్దవి డస్ట్బిన్లు, పీటలు, ఇవి లగేజీ బాక్సులు లాంటివండి, పెద్ద సైజు. ఇంకా అటు సైడ్ అన్నీ ప్లాస్టిక్ బాటిల్స్. ఇంక ఇవేమో చిన్న చిన్న సెట్స్ అండి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి ఇవి చాలా బాగుంటాయి. 39 రూపీస్ పర్ 2 పీసెస్ అని ఉంది. క్వాలిటీ పర్వాలేదు, మరీ అంత తీసేసే క్వాలిటీ లాగైతే లేదు. ఇంక ఇవేమో బాటిల్స్ అండి. బాటిల్స్ ఇది ఒక్కొక్క బాటిల్ వచ్చేసి మనకి 116 పడుతుంది. క్వాలిటీ బాగుందండి, అందుకే కాస్ట్ కూడా ఎక్కువ పెట్టాడు. ఇవన్నీ చిన్నగా డెకరేషన్ ఐటమ్ అండి. డెకరేషన్ ఐటమ్ కూడా చాలా బాగుంది. మనం హౌస్లో డెకరేట్ చేస్తాం కదా, ఆ ఐటమ్ అనమాట. ఇక్కడ మా పిన్ని మా తమ్ముడు ఇక్కడ షాపింగ్ చేస్తున్నారు. వీళ్ళ షాపింగ్ అయితే ఇంకా అయిపోలేదు. నా షాపింగ్ అయిపోయి నేను మొత్తం తిరిగి వీడియో తీస్తున్నాను. మా పిన్ని బెడ్షీట్ అయితే తీసుకుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఇదే క్వాలిటీ, ఇదే బెడ్షీట్ మార్కాపూర్లో అయితే 900 తీసుకున్నారండి. DMartలో 600కే వచ్చింది. క్వాలిటీ చాలా బాగుంది. ప్యూర్ కాటన్ బెడ్షీట్ అది. ఇంకా ఈ ట్రేలో ఉన్నవి మా పిన్ని షాపింగ్ చేసినవి. వీడు మా తమ్ముడండి. ఇవి మా షాపింగ్ ఐటమ్. ఇంకా కింది సెక్షన్కి అయితే వెళ్ళిపోతున్నాము. క్రౌడ్ చూసారా ఎలా ఉందో, అసలు క్రౌడ్ మామూలుగా లేదండి. ఇక్కడ అంతా కిడ్స్కి, జెంట్స్కి, లేడీస్కి క్లాత్ వేర్ అండి ఇదంతా. షర్ట్స్ కానీ షార్ట్స్, ప్యాంట్స్ ఇది లేదు అనకుండా అన్నీ ఉన్నాయి. ఇంకా కింద బిల్ వేపిద్దామని కిందకైతే వచ్చేసామండి. బిల్ దగ్గర కూడా జనాలు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇంట్లో సరుకులకు మాత్రం dmart వాళ్ళు బాగా ఆఫర్ పెడతారండి. ఆయిల్స్కి కానీ, షాంపూలకు కానీ, లేదు కుకింగ్ ఆయిల్స్కి కానీ, పౌడర్లు, సెంట్, ఇట్లా ప్రతి ఒక్క ఐటెంకి, టీ పొడి, కాఫీ పొడి, ఇలా మనం ఈ ఇంట్లో డైలీ యూజ్ చేసే కిరాణా సామాన్కి బాగా ఆఫర్లు అయితే పెడతాడండి. ఇదంతా దేవుడి సామాన్ల సెక్షన్ అదంతా. ఇదంతా కూలింగ్ ఐటమ్ అండి. నేను ఇక్కడ బిల్ వేయించడానికైతే ఇంకా వచ్చేసాము. బిల్ వేయించడానికి లేట్ అవుతుందని ఇంకా కొంచెం వీడియో తీద్దాము అని కొంచెం ముందుకైతే వెళ్ళాను.
పిల్లలు వాళ్ళకు నచ్చినవన్నీ చేతుల్లో పట్టుకొని నించున్నారు. సర్దే వాళ్ళు సర్దుతున్నారు, తీసేసే వాళ్ళు తీసేస్తున్నారు, తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు. నేను ఇక్కడ రబ్బర్ బ్యాండ్స్ అయితే చూసాను, బాగున్నాయి. అలాగే ఇవి ప్లక్కర్స్ అండి. ప్లక్కర్స్ కూడా క్వాలిటీ బాగుంది, కాస్ట్ కూడా మనకి రీజనబుల్గానే ఉంది. స్టోన్స్ వచ్చాయి కాబట్టి 60 రూపీస్ అయితే పడుతుంది రెండు కూడా. ఇది క్లిప్ అండి, స్టోన్స్తో వచ్చిన క్లిప్ అది. ఈ పాప్కార్న్ తీసుకుందామని బయటకు వచ్చాము, కానీ అక్కడ ఖాళీ లేక మేము మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాము. చూస్తున్నారు కదా హైదరాబాద్ ఎంత కలకల్లాడిపోతుందో నైట్ టైం. హైదరాబాద్ చూడాలంటే డే టైం కాదండి, నైట్ టైం చూడాలి. ఆ లైటింగ్కి, ఆ క్రౌడ్కి అసలు ఎంత చూసినా ఇంకా చూడాలి అనిపించేంత, తనివి తీరనంత అందంగా ఉంటుంది. కానీ ట్రాఫిక్ కూడా అలాగే ఫుల్గా జామ్ అయి ఉంటుందండి. ఓకే గాయస్, నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం తెలియకపోతే నా వీడియో కింద ఇలా సబ్స్క్రైబ్ బటన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ బటన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే కింద ఆల్ బటన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నా వీడియోస్ అయితే మీ వరకు చేరుతాయి. సబ్స్క్రైబ్ అయిపోయిన తర్వాత ఈ విధంగా సబ్స్క్రైబ్డ్ అని పడుతుంది. Okay guys, thank you for the watching.